మనం మరి ఎప్పుడు ఏమవుతామో అని మనము మరి ప్రతి వస్తువుకి గ్యారంటీ మనం చూస్తాం. కానీ మనుషులైనటువంటి ప్రతి ఒక్కరికి ఎవరికి కూడా గ్యారంటీ అనేది లేదు. ఈరోజు తండ్రి గారు మరి అంద్రెయ గారు మన మధ్యలో లేరు, వారు ప్రభు సన్నిధానములో ప్రవేశించున్నారు. అయితే తాను గడిచినటువంటి దినములో చాలా వరకు శరీరమునందు ఉండి చాలా ప్రయాసపడి చాలా భారముతో మరి శరీరమందు చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు మేము మరి దైవజనుల యొక్క తండ్రి గారు ఈ విధంగా బాధలో ఉన్నారన్నటువంటి విషయాన్ని మేము మాకు తెలియజేస్తున్నప్పుడు విని మేము కూడా బాధపడవలసినటువంటి పరిస్థితులు వచ్చాయి. దేవుని చిత్తమైతే ఒకసారి వారు మహిమలోనికి వెళ్ళకముందే వెళ్ళి కలిసి రావాలని ఆలోచన మాకుండింది. కానీ మరి అనుకూల సమయం దొరకనందువల్ల రాలేకపోయాం. ఈరోజు ఉదయం ఇంచుమించుగా 4-5 గంటల ప్రాంతంలో ఈ పరిస్థితి జరిగిందని తెలిసినటువంటి సమయంలోనే మరి బయలుదేరి రావటం అనేది జరిగింది. ముఖ్యంగా మరి తండ్రి గారు వాస్తవంగా ఈరోజు మన మధ్యలో లేరు. తాను విడిచి వెళ్ళిన జ్ఞాపకాలు, తాను చేసినటువంటి పనులు ప్రతి ఒక్కటి కూడా నిలిచి ఉన్నది. అయితే ఈ భూమి మీద ఉండగా తాను తన యొక్క జీవితంలో యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకొని మారు మనసు పొంది మరి బాప్తిస్ము అనుభవంలోనికి వచ్చి తన యొక్క సమయాన్ని ముగించుకుని ప్రభు సన్నిధికి చేరున్నారు. ఈరోజు మనమందరం కూడా తెలుసుకునేటువంటి యొక్క ఒక మంచి మరి అనుభవం ఏంటంటే, యేసు క్రీస్తును మరి అంగీకరించి తన సొంత రక్షకుడుగా అంగీకరించి మారు మనసు పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మమును పొంది మరి సిద్ధపడి ఉన్నారు, ప్రభు సన్నిధానములో చేరారు. అందుకోసం లేఖనం సెలవిచ్చేది ఏంటంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ వాడు మరి పరలోక రాజ్యమును చూడలేడని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఈరోజు మరి తండ్రి గారు ఆ యొక్క అనుభవంలోనికి వచ్చి తనకు ఉన్నటువంటి యొక్క కొన్ని అనారోగ్య కారణం చేత సమయాన్ని ముగించుకొని తాను ప్రభు సన్నిధిలో చేరారు. వాస్తవంగా ఆరోగ్యం బాగా లేకపోయినప్పటికీ, ఆరోగ్యం బాగా ఉన్నప్పటికీ ఎవరు ఎప్పుడు ఏ విధంగా మరణిస్తారో మనకు తెలియదు. ఒక మరి వాస్తవ సంఘటన మా సంఘములో సరిగ్గా ఇదే డిసెంబర్ మాసములో కొన్ని సంవత్సరముల క్రితం మరి ఇంటి వాళ్ళందరూ కూడా, ఆయన ఇంకా మారు మనసు పొందలేదు, తన యొక్క భార్య వారి కుటుంబం అంతా మారు మనసు పొందారు. అది క్రిస్మస్ రోజు డిసెంబర్ 25 రోజున మరి క్రిస్మస్ పండగకి ఆరాధనకి ఆ కుటుంబం వాళ్ళు సిద్ధపడుతున్నారు. మేమంతా కూడా సిద్ధపడిపోయాం.
అయితే ఆ కుటుంబ యజమాని తాను మారు మనసు పొందలేదు, కానీ వెళ్ళిన ప్రతిసారి కూడా చక్కగా పలకరించేవాడు, ప్రార్థన చేయించుకునేవాడు, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేవాడు. రాత్రికాల సమయంలో మరి చాలా చక్కగా తాను భోజనం చేసి పడుకున్నాడు. ఇంకా ఉదయకాలం లేవట్లేదు, బెడ్ మీదనే ఉన్నాడు. మరి తన భార్య వాళ్ళ కుటుంబం అంతా కూడా మరి పండగ కోసం ఇల్లు వాకిళ్ళన్నీ కూడా శుద్ధి చేసుకుంటూ వారు స్నానాలు చేస్తూ మరి ఆరాధనకి వెళ్ళాలని వారు సిద్ధపడుతున్నారు. అయితే ఈయన ఇంకా లేవటం లేదేంటి అని చూస్తే ఈ ఫ్యాన్ గాలికి తను కప్పుకున్నటువంటి ఒక బెడ్షీట్ అటు ఇటు ఊగుతూ ఉంది. సరే ఆయన కదులుతున్నాడు, లేస్తారులే అని అనుకున్నారు. కానీ కాసేపటి ఇంకా లేవట్లేదు, ఈయన ఇంతసేపు పడుకోడు కదా, లేస్తాడు కదా, అసలు ఎందుకు ఇంతసేపు పడుకున్నాడని వెళ్ళి ఆ దుప్పటి ముఖం మీద నుంచి తీసి పక్కకు జరిపి లేపితే ఆయన లేడు, ఆయన వెళ్ళిపోయాడు. రాత్రి చక్కగా తిని పడుకున్నాడు, ఆరోగ్యం అంతా బాగానే ఉంది. ఉదయకాలం మరి ఆయన లేవలేదు. అంటే మనుషుల యొక్క ఆయుస్సు మరి గ్యారెంటీ లేదు కనుక ఎప్పుడు ఎవరు వెళ్ళిపోతారో తెలియదు. అందుకే బైబిల్ చెప్పేది ఏంటంటే, మరి రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు ఇంతలో మరి మీరు కొంతసేపు కనబడే అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారి. అంటే మన యొక్క జీవితం ఆవిరి వంటిదే అని లేఖనం తెలియజేస్తుంది. అయితే మనకివ్వబడినటువంటి ఆయుస్సులో యేసు ప్రభువునందు విశ్వాసముంచి ఆయన సన్నిధిలో మనం సిద్ధపడినప్పుడు ప్రభు మరి రాజ్యానికి మనం వెళ్ళిపోతాం. ఈరోజు అంద్రెయ గారు మరి చూసినట్లయితే తాను భూమి మీద జీవించి తను భార్య బిడ్డలతో కొంతకాలాన్ని గడిపి ఒక మంచి విషయం గుర్తు చేసుకోవటం ఏంటంటే, వారి గర్భమందు ఒక ప్రతిష్ట కలిగినటువంటి దైవజనులు మరి రావటం ఎంతో గొప్ప భాగ్యమై ఉన్నది. దేవుడు మరి ఆ గర్భములో నుంచి ఒక ప్రతిష్ఠితమైనటువంటి దైవజనుని పుట్టించి మరి సంఘానికి ఒక సేవకునిగా ఇచ్చి అన్ని విధాలుగా సిద్ధపరిచి తన యొక్క సమయాన్ని ముగించుకొని మరి ప్రభు సన్నిధికి చేరున్నారు. వాస్తవంగా తాను చాలా దినముల నుంచి శరీరమందు బహుగా ప్రయాసముతో, బాధతో, కష్టముతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మరి అందరము కూడా ఎరుగుదుము. అయితే మంచిగా ఉన్నవారు, ఆరోగ్యంగా ఉన్నవారైనా లేక ఆరోగ్యం బాగలేకుండా ఉన్నటువంటి వారైనా ఏ సమయమందు తమ ముగించుకొని వెళ్ళిపోతారో మనకు తెలియదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే, ప్రభువు సన్నిధిలో మరి మరణించినటువంటి యొక్క ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళటానికి సిద్ధపడటం అనేది తప్పనిసరిగా దేవుని పిల్లలుగా మనకు అవసరమై ఉన్నది ప్రియులారా. ఈరోజు తన జ్ఞాపకాన్ని మన మధ్యలో ఉంచిపోయాను. నేను ప్రభును నమ్ముకున్నాను, మారు మనసు పొందాను, బాప్తిసం తీసుకున్నాను, దేవుని సన్నిధికి నేను సిద్ధపడ్డాను, నేను వెళ్ళిపోయాను అని తాను చెప్పకే మనందరికీ తెలియజేస్తున్న మాట. గనక మనమందరము కూడా ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరము కూడా యేసునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని యొక్క రాజ్యానికి మరి చేరుతామని తను విడిచిపెట్టిపోయినటువంటి జ్ఞాపకాలను మనం స్మరణ చేసుకుంటూ ప్రభు సన్నిధికి సిద్ధపడవలసిన అవసరం ఉంది. తాను ఒక విధంగా మరి శరీరం అందున్నప్పుడు బహు మరి భారముతో ప్రయాసముతో తన యొక్క జీవితాన్ని మరి గడిపినట్లుగా మనం చూస్తున్నాం. ఇదే ఇంతకుముందు దైవజనులు మరి 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయములో మరి మాట్లాడుతూ మరి తెలియజేసినటువంటి ప్రకారంగా ఇక్కడ ఇంకొక మాట కూడా మనం చూడొచ్చు. ఏమని ఉంది అంటే 5వ అధ్యాయం 3వ వచనం 4వ వచనంలో, ఈ గుడారములో నున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాం, ఇది తీసివేయవలనని కాదు కానీ మర్త్యమైనది జీవము చేత మృంగి వేయబడినట్లు ఆ నివాసమును దీనిపైన ధరించుకొన గోరుచున్నాము. దీని నిమిత్తం మనల్ని సిద్ధపరిచిన వాడు దేవుడే అని లేఖనం మాట్లాడుతుంది. అనగా ఈ గుడారములో నున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాం. అవును, మరి తండ్రి గారు గడిచినటువంటి కొన్ని నెలల క్రితము నుండి చాలా తను శరీరం అనే గుడారములో ఉన్నప్పుడు భారముతో మూలుగుచు ప్రయాసపడుతూ చాలా ఇబ్బందికరమైనటువంటి వేదనలు అనుభవించినటువంటి విషయం మనం ఎరుగుదాము. కానీ ఈ శరీరములో ఉన్నప్పుడు మూలుగుతూ బాధపడుతూ వేదన పడుతున్న ఈ పరిస్థితుల్లో దేవుడే తనకుంటున్నటువంటి ప్రయాసమును చూచి, తనకుంటున్నటువంటి యొక్క వేదన కష్టమును చూచి తనను సిద్ధపరిచి తన యొక్క మహిమలోనికి విశ్రాంతిలో ఉండటానికి తండ్రి గారిని పిలుచుకొని ఉన్నాడు. కాబట్టి ఇందును బట్టి మనం మరి దేవుడే మనల్ని సిద్ధపరిచాడు, తండ్రి గారిని కూడా ఈ దినమునకు సిద్ధపరిచున్నాడు. ఈరోజు మరి ఆయన మన మధ్యలో లేకపోయినా మనము కూడా ఒక రోజున తన దగ్గరికి వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాము. గనుక దేవుని యొక్క సన్నిధానంలో తాను మిగిల్చిపోయినటువంటి జ్ఞాపకాలు మనం కూడా జ్ఞాపకం చేసుకుని తన వల్లనే మనము కూడా సిద్ధపడి మహిమలోనికి విశ్రాంతిలోనికి మనం మరి వెళ్ళుట అవసరమై ఉన్నదన్న విషయాన్ని మనం గమనించాలి. ఎందుకోసమంటే మనుషులమైన మనం భూమి మీద తయారు చేసిన ప్రతి వస్తువుకి గ్యారంటీ ఉంది, కానీ మనుషులమైనటువంటి మనకు గ్యారంటీ లేదు. ఎందుకంటే నేను వాస్తవంగా అలాంటి యొక్క నిజ సంఘటనలు మా సంఘములో ఇద్దరు వ్యక్తుల్ని నేను చూశాను. మరో వ్యక్తి కూడా ఇంటి దగ్గర నుంచి లేచి పొలము దగ్గరికి వెళుతూ ఒక చెట్టుకి వేప పుల్ల మరి విరుచుకొని నోరు తోముకోవటానికి ఆ పుల్ల విరుచుకొని ఆ రోడ్డు మీద నడుస్తూ అలాగే స్పాట్లో అలాగా మరి రోడ్డు మీద పడి తన శ్వాస వదిలాడు. ఇంటి దగ్గర లేచాడు, పొలం దగ్గరికి సైకిల్ మీద వెళ్తున్నాడు. సైకిల్ పక్కన పెట్టి తోవనున్నటువంటి వేప చెట్టుకు ఒక పుల్ల విరుచుకొని నోట్లో వేసుకొని నములుతూ నములుతూ నడుస్తే మరి స్పాట్లో పడి చనిపోయాడు. ఆయన కూడా ఒక క్రైస్తవ కుటుంబానికి చెందినటువంటి ఇంటి యజమాని. తాను కూడా మారు మనసు పొందలేదు. కానీ నిజ సంఘటనలు కళ్ళ ఎదుట నేను చూసిన అనుభవాలు ఉన్నాయి. అందుకోసం మనుషులమైనటువంటి మనం ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియదు గనుక మన జీవం మరి కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిదే. ఈ ఆవిరి వంటి జీవితంలోనే మరి దేవుని గురించి తెలుసుకొని మరి తండ్రి గారు మరి బాప్తిస్మంలోనికి వచ్చి అలాగనే మహిమలో కూడా మరి వెళ్ళిపోయి ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలమైన మనం కూడా అది తన జీవితాన్ని మనం ఒక స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా సిద్ధపడవలసిన అవసరం ఉంది. దుఃఖపడవలసిన అవసరం లేదు. మనం నిరీక్షణ కలిగినటువంటి ప్రజలమని లేఖనం స్పష్టముగా తెలియజేస్తుంది. అందరి గురించి తండ్రి గారు లేరు అని దైవజనులు మరి బర్నబా గారు కానీ లేక అమ్మగారు కానీ ఇంకా ఎవరు కూడా బాధపడవలసిన అవసరము లేకుండా తప్పకుండా ఒకరోజు మనము కూడా మహిమలోనికి వెళ్ళవలసింది. అక్కడ ఆయనను మనం కలుసుకుంటాం. ఏ రోజుకైనా మనం అక్కడికే వెళ్ళాల్సింది, కానీ ఆయన ఇక్కడికి తిరిగి రాలేదు కనుక మనం అక్కడికి వెళ్ళటానికి సిద్ధపడదామనేటువంటి నిరీక్షణతో మనం కూడా ప్రభుతో మరి సిద్ధపడి ముందుకు సాగుదామని నేను ఈ మాటలు తెలియజేస్తున్నాను. కనుక ఈ మాటల చేత మనమందరం కూడా ఒకరినొకరు బలపరుచుకొని ఆదరణ పొంది దేవుని యొక్క మహిమ కలిగినటువంటి ఆ రాకడకు రాజ్యానికి సిద్ధపరచబడదాం. ప్రభు ఈ మాటలు మన అందరి వినికిడిలో ఆశీర్వాదకరముగా మార్చునుగాక.
ఆమేన్. మంచిది. ఈ సమయంలో విత్తబడిన మాటల నిమిత్తమై ఆదరణ సమాధానం కలుగునట్లుగా.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, సజీవుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రం స్వామి. ప్రభువా, నీ దాసులు ఆంధ్రే గారిని బట్టి నేను స్తుతిస్తున్నా.
ఈ భూమి మీద బ్రతికినన్ని దినాలు మీ కొరకే బ్రతికారు వారు. మీ మహిమలో మీరు తీసుకున్నందుకు స్తోత్రం. ప్రభువా, తల్లిగారిని మీరు ఆదరించండి, తల్లిగారిని మీరు ధైర్యపరచండి. నాయనా, వారి కడుపున పుట్టిన నీ దాసుడు బన్ను పాస్టర్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారికి మీరే తండ్రి, వారికి మీరే తల్లి. వారిని మీరు ఆదరించండి, ధైర్యపరచండి. మేమెవరూ ఆదరించలేం, నీ ప్రేమే ఆదరిస్తుంది, నీ వాక్యమే ధైర్యపరుస్తుంది, మీ సన్నిధే నెమ్మదిస్తుంది. కనుక ప్రభువా, వారి తల్లిగారిని వారిని మీరు బలపరచండి, వారి రక్త సంబంధికులను కూడా ఆదరించండి. ప్రభువా, నీకు స్తోత్రం నాయన. తండ్రి గారిని మహిమలో తీసుకున్న స్తోత్రం. ఈ భూస్థాప కార్యాలన్నీ మీ మహిమార్థమై జరిగించండి, మీరు దీవించమని యేసు నామములో అడుగుతున్న తండ్రి, ఆమేన్.
Praise the Lord. సియోనులో స్థిరమైన నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీవు.
సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి రాత్రులు లేనే లేని, సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి రాత్రులు లేనే లేని, ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా నా యేసయ్యా. ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా నా యేసయ్యా. సియోనులో స్థిరమైన పునాది నీవు. అందరం చప్పట్లు కొడుతూ ప్రభు సన్నిధిలో రేపు ఆ మహిమలో మనం ఆయనతో ఉండే గొప్ప భాగ్యాన్ని. స్తోత్రం. కడలి లేని, కడగండ్లు లేని, కల్లోల స్థితిగతులు ధరికే రాని, కడలి లేని, కడగండ్లు లేని, కల్లోల స్థితిగతులు ధరికే రాని, నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా నా యేసయ్యా. నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా నా యేసయ్యా.
సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీవు. స్తోత్రం. చప్పట్లు కొడుతూ సంఘ ప్రతిరూపము పరమయెరూషలేము, సంఘ ప్రతిరూపము పరమయెరూషలేము, సౌందర్య సియోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. యేసయ్యా, సౌందర్య సియోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును, నీతోనే మా నివాసము నిత్యము ఆనందమే, నీతోనే మా నివాసము నిత్యము ఆనందమే. సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. యేసయ్యా, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు.
సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. నీతోనే నా నివాసము నిత్యము ఆనందమే. నీతోనే నా నివాసము నిత్యము ఆనందమే, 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 నిత్యము ఆనందమే. అయ్యా నిత్యము ఆనందమే, నిత్యము ఆనందమే. ఓ నిత్యము ఆనందమే, నిత్యము ఆనందమే, నిత్యము ఆనందమే, నిత్యము ఆనందమే. నీతోనే నా నివాసము నిత్యము ఆనందమే, నిత్యము ఆనందమే, ఓ నిత్యము ఆనందమే, నిత్యము ఆనందమే, నిత్యము ఆనందమే. అయ్యా నిత్యము ఆనందమే. ఓ షలరబ కరతురబ, నిత్యము ఆనందమే, నిత్యము సంతోషమే, నిత్యము సంతోషమే, నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే. ఆ యేసయ్యా, యేసయ్యా, ఆనందమే, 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 మహిమానందమే, నీతోనే నా పరలోకపు మహిమానందం, నీతో ఆనందము నాయన. నీ సన్నిధిలో ఆనందమే, నీ సన్నిధిలో ఉన్న సంతోషమే యుగ యుగాలు ఉండే భాగ్యం మాకు కలుగుతుంది. ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదు ప్రభువా. ఎస్, ఎస్, నిరీక్షణ సిగ్గుపరచదు, నిరీక్షణ సిగ్గుపరచదు ప్రభువా. నిరీక్షణ సిగ్గుపరచదు మమ్మల్ని. ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదు ప్రభువా. ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదు ప్రభువా. Yes, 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 yes. స్తోత్రం. Thank you Lord, thank you Lord, thank you. నీతోనే మా నివాసము, నిత్యము ఆనందమే, కలతలు లేని కన్నీరు లేని ఆకలి దప్పులు అసలే లేని నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా మా యేసయ్యా. నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా మా యేసయ్యా.
సీయోనులో స్థిరమైన పునాది నీవు ప్రభువా. నీ మీదే మా జీవితము అమర్చుచున్నా. Thank you Lord. యేసయ్యా స్తోత్రం. ఆమేన్. ఈ సమయంలో దైవజనులు రామకృష్ణపురం ప్రాంతంలో సేవ చేస్తున్న దైవజనులు మార్కు పాస్టర్ గారు ఒక రెండు మాటలు, ఆదరణ మాటలు తెలియచేస్తారు.